ఫార్మారంగంలో ఏటా రాష్ట్రం నుంచి నూట యాభై దేశాలకు యాభై వేల కోట్ల రూపాయల ఎగుమతులు జరుగుతున్నాయని ఇండియన్ ఫార్మాస్యూటికల్ అసోసియేషన్ అధ్యక్షుడు పార్థసారథిరెడ్డి తెలిపారు. మొత్తం ఫార్మారంగంలోని ఉత్పత్తిలో రాష్ట్ర వాటా ముప్పై శాతంగా ఉందని పేర్కొన్నారు. IT రంగం కంటే ఎక్కువ ఉద్యోగాలు ఫార్మా రంగంలోనే ఉన్నాయని, యువతకు, శాస్త్రవేత్తలకు ఈ రంగంలో ఎంతో ఉజ్వల భవిష్యత్తు ఉందని ఆయన వెల్లడించారు. హైటెక్స్ వేదికగా ఐదో తేదీ నుంచి మూడు రోజుల పాటు ఇండియన్ ఫార్మాస్యూటికల్ కాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నామని, ఈ సదస్సుకు దేశంలోని ఫార్మా కంపెనీలతో పాటు విదేశాల్లోని పేరొందిన ఔషధ పరిశ్రమలు సైతం పాల్గొంటాయని ఆయన తెలిపారు.
దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజలకు క్వాలిటీ సర్వీసెస్ అందించడానికి జరుగుతున్నటువంటి ఈ గవర్నమెంట్ ప్రయత్నంలో భాగంగా మా వంతు ఇండస్ట్రీస్ నుంచి సపోర్ట్ చేసే విధంగా అంతర్జాతీయ స్థాయిలో ఏ విధంగా మనం ఈ హెల్త్ కేర్ సర్వీసెస్ ఇవ్వచ్చు అనే ఉద్దేశంలో భాగంగా దాన్ని డిస్కస్ చేయటానికి అనేక మంది శాస్త్రవేత్తలు, దాదాపు అరవై ఐదు మంది స్పీకర్స్ వస్తున్నారు. వారు చెప్పే విషయాల్ని వాళ్ళు స్టూడెంట్స్గా ఉన్నప్పుడే వాళ్ళు తెలుసుకొని వాళ్ళు వాళ్ళ కొంతమంది ఎంటర్ప్రైనర్స్గా మారి స్టార్టప్ కంపెనీస్ పెట్టి మన మన యొక్క ఇండస్ట్రీని ఊతమిచ్చే విధంగా ఈ యొక్క ప్రణాళికలు ఈ యొక్క మూడు రోజుల ఈవెంట్ జరుగుతుంది.